తాళ్లరేవు మండలం చొల్లంగిపేట గ్రామానికి చెందిన అయినవిల్లి కల్కి భగవాన్ అనే లారీ డ్రైవర్ ఒక ఆసామి వద్ద ₹1,00,000 అప్పు తీసుకోవడం జరిగింది. గత 3 నెలల నుండి వడ్డీ కట్టకపోవడంతో కల్కి భవాన్ యొక్క కుమారుడు పనివర్ధన్ ఆడుకోవడానికి బయటకు వెళ్ళినప్పుడు కిడ్నాప్ చేశారని, చీకటి పడినా ఇంటికి తిరిగి రాకపోవడంతో తల్లిదండ్రులు భయపడి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఉదయాన్నే తమకు దొరికాడు అంటూ కిడ్నాప్ చేసిన మనుషులు ఫోన్ చేశారని తల్లిదండ్రులు విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ కేసుపై కోరంగి ఎస్ఐ పి సత్యనారాయణ రెడ్డి దర్యాప్తు చేసి పూర్తి వివరాలు తెలియజేస్తామని అన్నారు.
అయినవిల్లి లోవేశ్వరండి నా పేరు. మా అబ్బాయి పేరు పనివర్ధనండి. టిఫిన్ టిఫిన్ కూడా తెచ్చాడండి, మాకు పెట్టాడు, తను తిన్నాడండి. తినిన తర్వాత ఆడుకోవడానికి వెళ్తున్నానమ్మా అని జాంకాయలు సైడ్ వైపు వెళ్ళాడండి పిల్లాడు. మళ్ళీ వచ్చేస్తానమ్మా పోనానికన్నా, సరే అమ్మా అన్నాను. అప్పుడు పిల్లోడు 12 అయిందండి, పోనంత రాలేదు. 2 అయ్యింది, రాలేదు. కంగారు వచ్చి పెద్ద అబ్బాయితో తడిపించానండి, ఎక్కడా లేడు. లేకపోతే నాకు డౌట్ వచ్చి మా ఆయన గారికి ఫోన్ చేశానండి. డ్యూటీలో ఉన్నారండి. డ్యూటీలో ఉంటే ఫోన్ చేశానండి. తర్వాత డౌట్ వచ్చి అడిగామండి మేము. అడిగితే అదంతా తడిమానండి. బోట్ల మీద గట్టా అన్ని తడిమించామండి. హైదరాబాద్ లో తడిమించామండి, నెల్లూరులో ఇవన్నీ తడిమించామండి. ఇవాళ 3 రోజులు అయిందండి. 3 రోజులు బట్టి అలా ఏడుస్తూనే ఉన్నానండి నేను. అందరూ ఏడుతాను, అందరూ వచ్చి తడిమారండి మా అబ్బాయిని. ఎక్కడా లేడండి. నామల మీద కూడా తడిమేరు, ఎక్కడా లేడండి. పొద్దున్న ఫోన్ చేశారండి. చేస్తే వెళ్ళామండి. వెళ్తే పిల్లోడిని అరగంట సేపు కూర్చోబెట్టి అరగంట తర్వాత తీసుకొచ్చాడండి అబ్బాయిని. మా అబ్బాయిని తీసుకొచ్చి తీసుకెళ్ళనాకు వీల్లేదు పిల్లోడిని, మా అప్పు తీరేదాకా ఇక్కడే ఉంచండి పిల్లోడిని, మా అప్పు తీరాక డబ్బులు ఇచ్చాక అప్పుడు పిల్లోడిని తీసుకెళ్ళండి అన్నాడు అతను.
మా నాన్నగారి పేరు సూర్యనారాయణ. జీ వ్యవహారం పంచాయతీ మాదండి. నేను జాంగల్దుంగ సెంటర్లో ఉంటాను అట్టుగాని. నేను లారీ డ్రైవర్. నేను అతని దగ్గర నేను కుంతి అద్దాల దగ్గర 1,00,000 రూపాయలు ఇచ్చుకున్నాను. నేను లక్షకి 3 లక్షలు కట్టానండి వడ్డీ మొత్తం. నేను 3 లక్షలు కట్టానండి. 2 వందల నుంచి నాకు ఇబ్బంది ఉండి నేను కట్టలేకపోతున్నానండి. నేను లారీ డ్రైవర్ని. అదే వడ్డీ కూడా 3.5 అండి. అతనికి ఫోన్ చేశానండి. ఫోన్ చేస్తే మీ అబ్బాయిని నీకు చేసేస్తానండి నాకు అని అన్నాడు అతనండి. నాకు అతని మీద డౌట్ ఉండిపోయి నేను మా ఉన్నాను అంతే.